నగర్, మారుతి నగర్ ఎక్కడైతే ఈ డయేరియా ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాంతాలంతా విజిట్ చేసి వెంటనే ఆ శానిటేషన్ ఎక్కడైతే శానిటేషన్ సరిగా లేదో అదంతా చేయమని చెప్పాను. తర్వాత అధికారులు యాక్చువల్గా స్టార్ట్ చేసి సిల్ట్ తీస్తూ ఉన్నారు. జనరల్గా ఈ డయేరియా అటు వచ్చేది రైనీ సీజన్లో వాటర్ పొల్యూషన్. ఎక్కడన్నా పైపులు లీక్ ఉంటే ఈ రైనీ సీజన్లో వాటర్ ఎక్కువ ఫ్లో అయ్యి ఆ యొక్క పైపుల్లో పోవటం, అది ట్యాంకుల్లోకి రావటం, ట్యాప్లోకి రావటం జరుగుతుంది. పవర్ బోర్స్ ఉన్నాయి, హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఆ రెండు రెండు కాలనీలోనే ఎనిమిది ఎనిమిది పవర్ బోర్స్ ఉన్నాయి, ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. పది బోర్లు చేయిస్తే ఎనిమిది బోర్లలో నైట్రేట్ ఉన్నట్టు తేలింది. ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అవన్నీ చేస్తాము. ఆల్రెడీ ఒక టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేసాం ఫస్ట్ డ్రైన్స్ తీయమని. వాటర్ని కాసి తాగండి, వేడి చేసుకుని. ఇమీడియట్గా మనం చేయగలిగిన సొల్యూషన్ అది. వీలైనంత తొందరలో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కంప్లీట్గా రాకుండా చేస్తాం, మీ అందరికీ తెలియజేస్తాం.
నగర్, అదేవిధంగా కొన్ని అదర్ ప్లేసెస్లో వచ్చినాయి. అదేవిధంగా కోనంకి ఒక రెండు కేసులు. ఓవరాల్గా చూస్తే మనకి వారంలో డయేరియా కేసెస్ చాలా ఇబ్బందికరంగా కూడా తయారైనాయి. అవి చాలా కంట్రోల్ కూడా అయినాయి. నిన్న మొన్న కూడా కంట్రోల్లోకి వచ్చినాయి. మంత్రి గారికి గురజాల నియోజకవర్గం ప్రజానీకం తరఫున, అదేవిధంగా పిడుగురాళ్ళ పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.